నా పేరు పూల జ్ఞానేశ్వర్ మోతే హౌస్ నెంబర్ ఫోర్ డేస్ వన్ జీరో ఫైవ్ నేను ఇక్కడ దిగువ చూపిస్తున్న ప్రదేశంని రిజిస్ట్రేషన్ చేసి కొనుక్కున్నాను ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లతోనే గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకున్నాను ఆ వాళ్ళ ఇచ్చిన ప్రకారమే మేము ఇల్లు కట్టుకుంటున్నాం ఇక్కడ కట్టుకోంగా పెద్ద మనుషులు కట్టేది లేదు గేటుకు అడ్డంగా మాకు గోడ కట్టిరు పైగా లక్షన్నర జుర్మానా చేశారు నాకు చేసినా కానీ మేము కట్టమంటే మా జమునాతి మనిషి నేను అమెరికా వెళ్ళిపోయాను మా జమనాతి మనిషి దగ్గర మళ్ళీ యాభై వేల రూపాయలు జరిమానా చేసి ఇది కట్టిచ్చింది రైతు ఆయన ఎందుకు కులం కట్టింది అంటే కులం ఊరికి ఊరికంచి వెలివేస్తామంటే ఆయన భయపడ్డాడు నేను మళ్ళీ అమెరికా నుంచి వచ్చినాక ఇప్పుడు తీసేయమంటే తీసేయమంటున్నాడు ఇది బాధ అచ్చి న్యాయంగా మాకు రిజిస్ట్రేషన్ లో ఉన్నాము లీగల్ గా పర్మిషన్ తీసుకున్నాం గ్రామ పంచాయతీలో నేను సరిగ్గా న్యాయం చేయలేదు వీడిసి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అచ్చి గోడ కట్టి దాన్ని అచ్చి సూపీఏ గారు మాకు తగిన న్యాయం చేయగలరు మీరు ల్యాండ్ ఎక్కడ ఉన్నారు అది ల్యాండ్ ఇక్కడే మా పక్కింటిలో పటేల్ లదా పేరు గోదావరి ఎలేటి గోదావరి లేటు గోవర్ధన్ రెడ్డి వాళ్ళ ఉన్నాయి వాళ్ళ లీగల్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నాం మేము అది ఇప్పుడు ఇది ముందటి నుంచే రోడ్ ఉన్నది మధ్యలో ముందటి నుంచే రోడ్ ఉంది సీసీ రోడ్ కూడా గ్రామ పంచాయతీ వచ్చింది సీసీ ఉంది అపోజిట్ వాళ్ళు కూడా వీళ్ళు సీసీకి రావద్దు అని గొడవ పెడితే పెద్ద మనుషులు చేసి మాకు గ్రామ పంచాయతీ పిలిపించాడు గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా గ్రామ పెద్ద మనుషుల దగ్గర చెప్పిండు విలేజ్ సెక్రటరీ వచ్చి చెప్పిండు గ్రామ పంచాయతీలకు వచ్చి ఈ లీగల్గా సర్టిఫికేట్ ఉన్నది లీగల్ గా ఉన్నాడు మేము చెప్పిన ప్రకారం మేము మూడు ఫీట్ ఎంగల్ జరిపి కట్టుకున్నాడు అన్ని విధంగా లీగల్ ఉన్నారనగా కూడా మాకు దుర్మానా చేసి ఇలా కట్టించాడు సెక్రటరీ చెప్పినాము ఆయన ఏమంటున్నాడు అన్న మేము చెప్పే కాడికి చెప్పినాము ఇక మేము ఫిజికల్గా అయితే గొడవ వెళ్ళేది కదా మీరు పైకి చెప్పుకోండి అని చెప్తున్నాను మీరు పోలీస్ కంప్లైంట్ కూడా చేస్తారు కంప్లైంట్ చేసినప్పుడు ఇప్పుడు సిపి గారికి ఫోన్ చేస్తారు కలెక్టర్ కూడా ఫోన్ చేస్తారు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్